ఆల్రెడీ పర్మిషన్ తీసుకుంటాము, మైనింగ్ పర్మిషన్.
ఈసారి వర్షాలు పడతాయంటావా? ఎట్లుంది వాతావరణం?
వర్షాలు అయితే పంచాంగాలు అనుకూలంగా లేవు.
లేవా?
ఇంకా లాస్ట్ గిట్ల ఉన్నాయని చెప్తారు. ఫస్ట్ అయితే అనుకూలంగా పంచాంగాలు లేవు ఈసారి.
August, September.
కత్తి నూరుతూ ఉన్నాడు. ఓ. పదును.
అయితే కుంట పొలం కొంత గేరే ఉన్నా దాంట్లో.
ఉంటుంది. కుంట మందం ఉండదా? కుంట మందం అది ఉంటుంది.
తాటి చెట్టు నరుకుతున్నాడు.
అరెకరం ఉంటుందని చెప్తారు.
వాళ్ళు మస్తు చెప్తారు.
వెల్దండ విలేజ్లో జంప్.
లేకుండా 4-5 ఎకరాలు తక్కువ ఉండదు.
ఈ జర అధికారం వచ్చినాక బాగా మారాడు కదా సంజీవ, ఫోన్ తెస్తాడు.
ఇప్పుడు వచ్చిండు పొద్దుగాల కళ్ళు ఉంచాలని చెప్పలేదు, ఇప్పుడు వచ్చి నాకు కావాలని కూర్చున్నాడు.
ఇక వానికి ఎప్పుడైనా అధికార పార్టీలో ఉంటారు అప్పుడు. కానీ ఏం వేస్ట్. పైసల మంచి వాడిని నమ్మకు, నేను ఖరాబ్ చేస్తా చూడు,
పైసల మనిషి, బాగా పైసల మనిషి.
ఖరాబ్ చేస్తా చూడను.
మనమేం నమ్ముతాం కదా, సైడ్ లేకపోతే ఏం కానీ
మోసుకురామంటుంది ఆడు.
ఇది కమర్షియల్ మైండే కదా.
ఏదున్నా చాలా డేంజర్ కదా పైసల కాడ.
బాబా బాలరాజు బుడుముక్కలు ఆయన ఇంత దూరం వచ్చింది, తండకెళ్ళి వచ్చిండు.
ఈ కార్లు ఎట్లా మెయింటైన్ చేస్తారండి అన్ని కార్లు అర్థం కాదు.
అన్నీ ఎక్కడివి రెండు ఉన్నాయి.
ये इसकी ये
ఏదైనా ఒక్క సీసాను రూపాయి అవుతుంది,
ఏడెనిమిది ఉన్నాయి కదా.
ఎక్కడివి లంకప్పుకేవారం ఏడింది ఎక్కడి
పొద్దున పేరు ఎవరు చెప్పినారు.
ये पत्ते से ही निकलता वो।
రెండు ఉన్నాయి. ఒకటేమో అప్పుడు
ये पत्ते से ही निकलता।
क्या प्रकार
ये ताड़ी जो है।
ताड़ी है ना, वो गेला गेला देख, केला का कैसा रहता, मौज का लकड़ कैसा रहता बीच में।
ये पत्ता कट कर
ఒక్క సీసున్నావు దూరం
हाँ, थोड़ा पतला
के मटका।
వచ్చింది.
आता, ये केला को कट करता, पत्ता नहीं है।
हाँ।
మీరే పొద్దునీళ్ళు పోసుకోక గేయాలి అప్పుడు అలవాటు పొద్దునీళ్ళు పోసుకుంటే అయిపోతుంది.
कटिंग చేసింది डेली इतना कट करता, एक लेयर पत्ता कैसा रहता है ऐसा, कल सुबह सूख जाता ना, कल सुबह ऐसा कट करता है ऐसा।
గేయాలి అప్పుడు ఎంత పడుతుంది, అది చేరంతా కూడా పడతలేదు.
और आ जाता।
పొద్దున్న పోసుకుంటే బాగు ఏం గేయాలి అప్పుడు అది ఎంత పడుతుంది, ఎలా అప్పుడు పొద్దున్నే ఇప్పుడు ఏం పడుతుంది?
इतना लंबा रहता ना, डेली एक ऐसा।
इसको वैसे नीचे में पानी ज़्यादा हुआ तो अच्छा आता।
हाँ, ये पेड़ तुम्हारा पास नहीं है ना?
नहीं है।
కొంచెం నాకక్కయ్య.
और कट कट के
ఇంకా ఉంచుద్దమ్మా.
బాగుందమ్మా, సూపర్గా ఉంది కళ్ళు. మా ఇంగ్లీష్ మందు కంటే బాగుంది.
ఇది తల్లిపాలలాగా భూగర్భంలో కొంచెం నీరు తాగించిన చెట్టు ఎక్కడ? పురుగులు, తేళ్ళు, వానపాములు, నీరుగంటల పడ్డ అవధులలో స్పిరిట్, ఇథనాల్ ఎక్కడ?
आपका पत्ता किधर गया?
ఎండకు లొట్లు కాగి.
अच्छा।
నీళ్ళు నుంచి ఆమాల.
लगा।
అట్టే పోసకపోతాను అదేమి.